Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో సైబర్ ఫ్రాడ్ చేసి లూట్ చేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎవరెవరు ఉన్నారు, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు అండ్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కర్మ అనేది నిజమండి, నేను చూస్తున్నాను అని మీ యొక్క డివైన్ చెప్తున్నారండి. క్లియర్గా గాడ్ యొక్క ఇన్హెరిటెన్స్ ఉంది. సో గాడ్ ఏం చెప్తున్నారు అంటే, మీ విషయంలో కర్మ చేసిన వాళ్ళని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని, ఏడిపించిన వాళ్ళని ఎవరిని నేను వదిలిపెట్టను అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అండ్ ఇంకా డివైన్ మెసేజెస్లో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విషయంలో క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, ఫ్యూచర్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ కలెక్టివ్కి సైబర్ ఫ్రాడ్ చేసి లూట్ చేయాలి అనుకుంటున్నారంట, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? Yes, collaboration one one one, new beginning, balance లేకుండా సెలబ్రేషన్, స్టెబిలిటీ వచ్చేస్తుందని చెప్పి సాడ్ చేయాలని six seven members infinity times nine end అయిపోయిందండి. మళ్ళీ న్యూ బిగినింగ్ ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. టైం రన్ అవుతుంది వన్ టూ సిక్స్. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారంట. Nine is a significant, three is a significant. ముగ్గురు వ్యక్తులకి nine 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 lakhs is a significant, take as resonate. And nine wands అండి, తొమ్మిది మంది ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. ఎస్, పది డబ్బులు ఇస్తానన్నారు. ఇందులో ఇద్దరు మాట వినేవాళ్ళు, ఒకరు చెప్పేవాళ్ళు, ఇంకొకరు వేరే వాళ్ళకి వార్తలు అందించేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అస్సలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, లూటీ చేద్దామని అనుకుంటున్నారంట. ఓకేనా? కన్ఫర్మేషన్ ఏంజిల్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట వాళ్ళే సొంతంగా. అసలు ఏది ఎవరికి చెప్పకుండా ఇలా జరగాలి అలా జరగాలని కాకుండా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వారే ప్లాన్ చేసి, ఆ ప్లాన్లో మనం ట్రాప్ అయ్యేలా చేసి అండ్ అందులో మనల్ని ఇబ్బంది పెట్టి తిరిగి వాళ్ళ వాళ్ళని మనం ఏదో చేసామని ఇంకో డ్రామా ఆడి ఈ విధంగా మొత్తానికి అన్ని రకాలుగా నష్టం కలిగించాలి అనేది ప్లాన్. దానికోసం దారులు చూస్తున్నారంటండి. క్రియేట్ చేసే క్రియేట్ చేసేసారంట ప్లాన్ని. సో ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఇంకా యాక్షన్ తీసుకోవడమే లేట్, ఎలా చేయాలి డిసైడ్ అయిపోయారు, ఏం చేయాలి అనేది ఎలా చేయాలి అని చూస్తున్నారంట. అవకాశం ఎలా తీసుకోవాలి అని చూస్తున్నారంట. అవకాశంలో మూమెంట్ లేదు, యాక్షన్ లేదండి.
వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో తద్వారా వాళ్ళు ఖచ్చితంగా మీకు బా మిమ్మల్ని బాధ పెట్టలేరండి. వారి ఏదైతే అను అనుకుంటున్నారో బ్రౌన్ is a significant అండి. ఒక రకంగా వాళ్ళు మీతో గొడవకు దిగుదాం అనుకుంటున్నారు డైరెక్ట్గానే, బట్ డైరెక్ట్గా కర్రలు పట్టుకొని గొడవకు వస్తారు కదా. సో ఆ విధంగా వారి యొక్క ఆలోచన ఉన్నప్పటికీ కూడా యాక్షన్ లేదు. అంత ఫాస్ట్గా ఇంక వెళ్ళి ఇంక ఏదో ఒకటి చేసేద్దాం అన్నంత ఫాస్ట్గా వారి యొక్క ఆలోచన ఉంది కానీ యాక్షన్ లేదు, డివైన్ పర్మిషన్ లేదు. వాళ్ళు ఇక్కడి నుంచి అదే పొజిషన్లో మిమ్మల్ని బాధ పెట్టాలి అన్న పొజిషన్లో ఎక్కువసేపు ఉండలేరు, అదే ఆలోచనతో ఎక్కువ రోజులు ఉండలేరు. క్లియర్గా వారికి ముందుకెళ్ళే ఛాన్స్ లేదు. ఖచ్చితంగా వారి యొక్క ప్రయాణాన్ని ఆపుకోవాల్సిందే, లేదు అంటే వాళ్ళ వెనక బోర్లా పడిపోతారు. చూడండి క్లియర్గా ఇది ఒక మీ యొక్క కార్మిక్ ఎనర్జీ. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఒక యుద్ధానికి వెళ్తే ఒక హార్స్ అనేది వారి ప్రజెంట్ నేచర్ అండి, వారికి క్లియర్ ఎనర్జీ. ఒక హార్స్ అనేది ఎలా ఎగురుతూ వెళ్తుంది, సో ఆ విధంగా హార్స్ అనేది గుర్రం అనేది ఎగరడానికి కాళ్ళు ఎత్తింది కానీ ఇంకో ఎండింగ్ లేదు దానికి. కాళ్ళు ఎంతసేపు అని అలా ఉంచుకోగలదు గాలిలో? ఉంచుకోలేదు కదా. సో ఖచ్చితంగా కిందకి దిగే తీరాలి, పర్మిషన్ లేదు. అప్పుడు ఏం చేస్తారు? ఆటోమేటిక్గా బోర్లోనే పడతారు. మీ కార్మిక్స్ ఎగ్జాక్ట్ ఫ్యూచర్ అండి. వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో మీ మీదకి ఎగరాలి అని దానికి పర్మిషన్ లేదు. వాళ్ళు ఎంతసేపు ఈ ఆలోచన మీద ఈ ప్రయత్నాల మీద ఉండలేరు, ఖచ్చితంగా వెనకకే తిరగాలి. లేదా వాళ్ళు ప్రస్తుతం ఉన్న పొజిషన్లో వాళ్ళకి ఏది సేఫ్ అనిపిస్తుందో దాన్ని ఆసరాగా తీసుకొని కిందకి దిగాలి. వీళ్ళు ఇక్కడి నుంచి ఎలాగైనా సరే కింద పడాల్సిందే. వాళ్ళు బోర్లా పడేదాకా వెయిట్ చేస్తారో లేదా ఎక్కడి నుంచి కింద పడతారో అనేది వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా మాత్రం పెయిన్ మాత్రం ఎండింగ్ వాళ్ళకేనండి, మీ కార్మిక్స్కే ఎండింగ్ పెయిన్. ఇందులో మీరు కలెక్టివ్ అండ్ మీరు వచ్చేసరికి సూపర్ న్యాచురల్ అండ్ మీరు ఏదైతే పనిచేస్తున్నారో అది divinely guided and divinely protected. ఇప్పుడు వరకు మీరు గత జన్మలో చేసినవి, తెలిసి తెలియక చేసినవి, ఇంకొకరు ఈర్ష్య అసూయతో మీ జీవితంలో మీరు ఎదగకుండా చేసినవి అన్నీ అయిపోయినాయండి. మీరు రీబర్త్ చేసేసారు, మీరు అందరి గురించి తెలుసుకున్నారు, మీ వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు మీకు క్లారిటీ ఉంది అండ్ ఫ్యూచర్ గురించి ఒక హోప్ ఉంది. ప్రజెంట్ మీ యొక్క ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయితే తీరుతారండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో బ్యాలెన్స్ అస్సలు మిస్ అవ్వదు. బ్యాలెన్స్ని మిస్ అయ్యేలా చేయడానికి అవకాశం లేదు, వీరికి అవకాశం లేదు. Past person letter K G P M N C R take as resonate A.
ఓవర్ బర్డెన్ చేయలేరండి. ఫీమేల్ విషయంలో ఏ రకంగా కూడా అవకాశం లేదు. ఈ పర్సన్కి ఒక ఫీమేల్ విషయంలో ఏ రకంగా కూడా అవకాశం లేదు. అవకాశాలు అన్ని రకాలుగా వెతుక్కుంటున్నారంట. ఏం ఆఫర్ చేద్దాం, ఎవరికి ఏం ఆఫర్ ఇస్తే ఏం జరుగుతుంది, ఏ విధంగా వీరిని బ్యాలెన్స్ లేకుండా చేద్దాం, ఏ విధంగా ఏడిపిద్దాం అని చెప్పి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. వారు కనిపించకుండా ఒక రకంగా భ్రమలో ఉంచాలి. ఆఫర్ ఇచ్చి వాళ్ళని కూడా భ్రమలోనే ఉంచాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్ అలా ఉంటుంది. వాళ్ళు ఏదైతే ఆఫర్ ఇస్తున్నారో వాళ్ళు మబ్బులో గాల్లో తేలుతున్నట్టు ఉండాలి వాళ్ళ ఆఫర్స్ విని. కానీ నిజానికి అవేవి నిజం కాదు, అవంతా కూడా భ్రమే, ఇల్యూషన్. ఓకేనా? ఈ పర్సన్ని క్లియర్గా ఏంజిల్ కొట్టి పడేశారండి. మీ యొక్క డివైన్, మీ యొక్క అమ్మవారు కొట్టి పడేశారు. అవకాశం ఇవ్వలేదు, అలా ఆపేశారు అంతే. వారి ఆలోచన ఆలోచన దగ్గరే ఆపేశారు. మీకు ఎగరడానికి ఫ్రీడమ్ ఇచ్చారు, మిమ్మల్ని ఆపడానికి వారికి అవకాశం ఇవ్వలేదు. మీ యొక్క అమ్మవారికి మీరు ఎవరినైతే కొలుస్తున్నారో గాడ్నెస్ అండి, హైయెస్ట్ గాడ్నెస్, ఖచ్చితంగా thanks చెప్పడం మర్చిపోవద్దు. అండ్ వీళ్ళు మీ యొక్క grand parents, grand parents, grand parents కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనల్ని ప్రొటెక్ట్ చేసే ఫీమేల్స్ ఎవరంటే ఇంటి దైవం, కులదైవం, లేదా ఏంజిల్స్, అసెంజర్స్, దేవదూతలు, అలాగే మన అమ్మవారు. మీరు ఎవరినైతే కొలుస్తారో అమ్మవారు, లేదా లోకానికి తల్లిదండ్రులైన వాళ్ళు, లేదంటే ఫీమేల్ ఫిగర్, మీ యొక్క పితృదేవుళ్ళు ఉంటారు కదా, జనరేషన్ జనరేషన్ వైజ్గా ఉంటారు వాళ్ళు. ఓకేనా? సో ఒక ఫీమేల్ ఫిగర్ మీకేంటంటే పితృదేవులు కూడా చాలా రకాలుగా సైన్స్ ఇస్తూ ఉంటారు. చిన్న బర్డ్స్ లాగా, యానిమల్స్ లాగా, చిన్న చిన్న బటర్ఫ్లైస్ లాగా, చిన్న చిన్న రెక్కల పురుగులాగా అండ్ గొల్లబామలాగా, ఈ విధంగా ఒక్కొక్కసారి మనల్ని ఆపుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకు సైన్స్ ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకి ఏదైతే చేస్తే బాగుంటుందని మనకు చెప్తూ ఉంటారు. ఏదైనా మర్చిపోతే దాని గురించి గుర్తు చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు ఎప్పుడూ కూడా మనం చూస్తూనే ఉంటారు. బట్ మనం వాళ్ళని అబ్జర్వ్ చేసి మాట్లాడే గమనించడం గమనించం చాలా వరకు. చాలాసార్లు అయితే మనకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తారు. సో ఒకసారి మీరు ఏదైతే మీ మీ దగ్గరకు వచ్చి ఏదైనా ఒక కొత్తగా, అంటే ఎప్పుడు చూడండి, ఏదైనా ఒక చిన్న బటర్ఫ్లై కానీ ఏదైనా ఇంట్లోకి వచ్చింది అంటే ఖచ్చితంగా అది ఇంటెన్షనల్గానే వస్తుంది. రీజన్ లేకుండా అయితే ఏది రాదండి. సో ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, అది మీతో మాట్లాడుతున్నట్టు మీకే క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా? ఏదో ఒక సైన్ అయితే క్లియర్గా ఇస్తుంది. ఓకేనా? అండ్ బ్యాలెన్స్ అయితే మిస్ అయ్యేలా చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి ప్రయత్నం ఎప్పటికీ ఫలించదు. This is the god godness యొక్క డైరెక్ట్ మెసేజ్ అండి. ఈ లైఫ్ టైంలోనే స్టక్ అయ్యేలాగా చేయలేరు. బయట ఇంట ఇంట బయట కూడా త్రీ మెంబర్స్, ఎక్కడ కూడా చేయలేరు. అండ్ ప్రజెంట్ మీరు ఉన్న దగ్గర చేయలేరు. మీరు ఎక్కడికైనా వెళ్ళి అక్కడ స్టే చేస్తున్నా అక్కడ కూడా చేయలేరు. ఎక్కడ కూడా వర్క్ అవ్వదు, అసలు స్టక్ అయ్యేలాగా చేయలేరు అని చెప్పి చెయ్యనివ్వను అని చెప్పి క్లియర్గా చెప్పేశారు. ఇక్కడ మీకు ఇక్కడ కార్మిక్స్కి మధ్యలో అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ డివైన్ పర్మిషన్ లేనిదే, మీ అమ్మవారు పర్మిషన్ ఇవ్వలేనిదే వాళ్ళు మీ దాకా రాలేరు. మీ అమ్మవారు మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎప్పటికీ ఎవరికి పర్మిషన్ ఇవ్వరు. సో మీరు అస్సలు దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ కూడా వాళ్ళు అనుకుంది జరగదని వారికి తెలుసు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని భ్రమలోనో బాధలోనో శోకంలోనో ఉంచి మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలని ఏయో చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అండ్ వారి పనులు అవ్వలేదని నోటి దురుసు కూడా చూపిస్తారు. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు, ఓకేనా? అండ్ వారైతే మనీ రొటేషన్ కూడా చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతారండి. కనీసం వాళ్ళ అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతారు ఇదే కంటిన్యూ చేస్తే అని క్లియర్గా చెప్తున్నారు ఏంజిల్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా బయోలో లింక్స్ ఇచ్చానండి. డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for.